Guys, welcome to Cric Chat with Venkatesh. India Afghanistan మధ్య సెకండ్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్ ఈరోజు ఇందోర్లో జరుగుతుంది. సూపర్ సండే అని చెప్పాలి, ఎందుకంటే ఈ మ్యాచ్కి చాలా చాలా సిగ్నిఫికెన్స్ ఉంది. అంటే మ్యాచ్ అంటే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ అని కాదు, ఎవరు గెలుస్తారు, సిరీస్ గెలుస్తారు అది కాదు. అక్కడ ఇష్యూ ఏంటంటే ఇద్దరు champion cricketers trying to stage a comeback in a different format. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ కంబ్యాక్ చేస్తున్నారు. రోహిత్ శర్మ లాస్ట్ మ్యాచ్లో కంబ్యాక్ చేశాడు, బట్ అది ఒక యాంటీ క్లైమాక్స్ అయిపోయింది. ఎందుకంటే రోహిత్ శర్మ సెకండ్ బాల్కే డక్అవుట్ అయ్యాడు, రన్అట్ అయ్యాడు అన్ఫార్చునేట్ సర్కమ్స్టాన్సెస్లో, terrible mix-up with his partner Shubman Gill. So ఈసారి ఈ మ్యాచ్కి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది. వీళ్ళిద్దరూ they are trying to make a statement. వాళ్ళు ఏదో బ్యాటింగ్ చేద్దాం రన్స్ చేద్దాం అని కాదు, they are trying to make a statement, both of them. So ఈ ఫార్మాట్ మేము పనికొస్తాము, ఈ ఫార్మాట్కి మేము ఇంకా ఓల్డ్ కాలేదు, ఈ ఫార్మాట్కి మేము ఇంకా అప్డేట్ అయ్యాము అయ్యాము మా స్ట్రైక్ రేట్స్ బాగున్నాయి. Particularly the focus is entirely on their strike rates. ముఖ్యంగా Virat Kohli strike rate against spinners, ఏదో చాలా స్టాట్స్ చెప్తున్నారు ఐపీఎల్లో అతని స్టా అతని స్ట్రైక్ రేట్ అగేన్స్ట్ స్పిన్నర్స్ బాగాలేదని. ఈవెన్ టీ ట్వంటీస్లో జనరల్ ఇన్ జనరల్ అతని టీ ట్వంటీ స్ట్రైక్ రేట్ కూడా బాగాలేదని చెప్పి చెప్తున్నారు. వన్ డేస్లో ఆ ప్రాబ్లం రాదు. వన్ డేస్లో he played spinners very well in the recent World Cup. అది కూడా ఇండియాలో స్పిన్ ఫ్రెండ్లీ కండిషన్స్లో స్పిన్ ఆడడంలో ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఎవరు ఏ ఏ వరల్డ్ కప్లో చేయనని రన్స్ చేశాడు, సెవెన్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేశాడు. అయినా సరే అతని మీద ఆ క్వశ్చన్ మార్క్ అనేది ఉన్నది. అలాగే రోహిత్ శర్మ విషయంలో కూడా రోహిత్ శర్మ స్ట్రైక్ రేట్ కూడా అంత గొప్పగా లేదు టీ ట్వంటీస్లో. టీ ట్వంటీ ఫామ్ కూడా చాలా వేవరింగ్గా ఉంది. సో అందుకని వీళ్ళిద్దరి మీద ఫోకస్ ఉంది. చాలామంది అనేది ఏంటంటే మరి వీళ్ళిద్దరినీ ఆడిస్తున్నారు, ఇద్దరు they both of them had a very good World Cup. ఆ నేపథ్యంలో ఇద్దరిని మళ్ళీ టీ ట్వంటీ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో తీసుకొచ్చారు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత. But why not <clears throat> K L Rahul? K L Rahul కూడా బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు వరల్డ్ కప్లో. వికెట్ కీపర్గా కూడా పనికొస్తాడు మీకు, వికెట్ కీపర్ ప్రాబ్లం ఉంది అక్కడ మీకు. అలాంటప్పుడు K L Rahul strike rate is better than both of them in T twenties. మరి అలాంటప్పుడు కేఎల్ రాహుల్ని ఎందుకు పక్కన పెట్టారు, వీళ్ళిద్దరిని ఎందుకు తీసుకొచ్చారు అనేది కూడా ఒక ప్రశ్న అక్కడ మనకి కనిపిస్తుంది. సో ఇవన్నీ ఇష్యూస్ అయితే ఉన్నాయి డెఫినెట్గా. సో వీళ్ళిద్దరు కూడా మేము ఎందుకున్నాము, ఏదో సెలెక్టర్స్ మెహర్బానీ వల్ల ఉండలేదు మేము, లేకపోతే మేమేదో లాస్ట్ వరల్డ్ కప్లో గెలుద్దాము మనకి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదని చెప్పి ఏదో మా పర్సనల్ గోల్తో వస్తున్నామని కాదు. We can definitely be very very useful. చాలామంది యంగ్స్టర్స్ నుంచి పోటీ ఉంది అక్కడ, బోలంతమంది యంగ్స్టర్స్ నుంచి. ముఖ్యంగా ఎందుకంటే టాప్ ఆర్డర్లో ఆడతారు, మీకు మిడిల్ ఆర్డర్లో అయితే పోటీ లేదు, కానీ టాప్ ఆర్డర్లో ఓపెనర్స్ కానీ నెంబర్ త్రీలో ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి మనకు అక్కడ. ఎందుకంటే దాన్ని బట్టి వాళ్ళిద్దరూ మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, వాళ్ళిద్దరూ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. As I said, they are champion cricketers, they have done wonderfully well, they have served the country wonderfully for decades. అయినా సరే అయినా సరే మళ్ళీ వీళ్ళిద్దరూ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ అండ్ విరాట్ కోహ్లీకి ఎప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక ఏడాదిన్నర క్రితం ఏషియా కప్లో ఇదే ఆఫ్ఘనిస్తాన్ పైన one twenty two not out అనుకుంటా, ఆ ఇన్నింగ్స్ ఎలా మర్చిపోతారు అతని ఫ్యాన్స్. అది ఒక రిజర్వేషన్, అంటే ఆ సెంచరీ లేకపోవడం, సెంచరీ లేకపోవడం సంవత్సరాల తరబడి అనే పరిస్థితి నుంచి మళ్ళీ బయటకు వచ్చి Virat Kohli scored a wonderful hundred in that match. అక్కడి నుంచి అతను మళ్ళీ ఒక డిఫరెంట్ కోహ్లీని మనం చూసాం, కోహ్లీ టూ పాయింట్ ఓని మనం చూసాం. సో మళ్ళీ తన ఎక్కడైతే ఫామ్ కోల్పోయాడో దాన్ని మళ్ళీ అందుకున్నాడు. బ్రాండ్ స్టైల్లో అన్ని ఫార్మాట్స్లో, అక్రాస్ ఫార్మాట్స్ అతను ఐపీఎల్లో కానీ అన్ని చోట్ల బాగా పర్ఫామ్ చేయడం అనేది మనం చూసాం. సో అందుకని ఆఫ్ఘనిస్తాన్తో మళ్ళీ మ్యాచ్ ఆడుతుంటే ఖచ్చితంగా విరాట్ కోహ్లీ నుంచి ఒక మంచి ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Same thing with Rohit. Rohit last మ్యాచ్లో గిల్ని ఏదో అన్నాడు, గిల్ మీద ఏదో కామెంట్స్ చేశాడు అని ఏదో తిట్టాడు అంటే కోపం వస్తుంది ఎవరికైనా తప్ప, ఎందుకంటే that was mistake by దాన్ని పెద్ద ఇష్యూ చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ that was not correct. కోపానికి అర్థం ఉంది, ఎందుకంటే రోహిత్ శర్మ ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుని మళ్ళీ తన performance in T twenties prove చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఎందుకంటే he also did very well in the first T twenty that T twenty World Cup that India played in two thousand seven. So మళ్ళీ అదే పర్ఫార్మెన్స్ రిపీట్ చేద్దామని చెప్పి రోహిత్ శర్మ అనుకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అతని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో ఈ రెండు మ్యాచ్లే మిగిలి ఉన్నాయి. రెండు మ్యాచ్లో ఈ సూపర్ స్టార్స్ ఏం చేస్తారనేది ఈ మ్యాచ్లో ఉన్న ఏకైక ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇందోర్ మనకు తెలుసు ఫుల్ ఆఫ్ రన్స్ ఉంటుంది, ల్యాండ్ ఆఫ్ సీకే నాయుడు. అక్కడ బిగ్ సిక్సర్స్ వస్తాయి, small ground and lots of lots of runs. Bowlers ఊచకోత మళ్ళీ తప్పదు. వెదర్ కూడా బాగుంటుంది. బహుశా మొహాలీలో ఉన్నంత చల్లగా ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ కూడా చల్లగానే ఉంటుంది. ఇందోర్లో కూడా చల్లగానే ఉంటుంది, కానీ మొహాలీలో అంత కోల్డ్, ఫ్రీజింగ్ కోల్డ్ అయితే ఉండకపోవచ్చు. So better batting conditions, better fielding conditions particularly. మరి ఇండియన్ టీంలో మార్పులు, కోహ్లీ ఎవరి ప్లేస్లో వస్తాడు, ఇంకెవరు, Tilak Varma has to sacrifice. Tilak Varma has didn't done well, but he has to make way for Virat Kohli. అలాగే శుభ్మన్ గిల్ ప్లేస్లో యశస్వి కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అతను ఫస్ట్ చాయిస్ ఓపెనర్గా ఉన్నాడు. అతనికి చిన్న గ్రాయిన్ ఇంజరీ అన్నారు, దాని నుంచి రికవర్ అయితే గనక యశస్వి కూడా వచ్చేస్తాడు టీంలోకి. సో ఆ రెండు మార్పులే. బిష్నోయ్ని మార్చకపోవచ్చు అనుకుంటున్నాను. Bishnoi didn't bowl well at all in the last match, కానీ అక్కడ ప్రాబ్లం ఉంది, ఎందుకంటే బాల్ని గ్రిప్ చేయడంలో ముఖ్యంగా రిస్ట్ స్పిన్నర్స్కి ఫింగర్ స్పిన్నర్స్ కంటే ఎక్కువ ఇబ్బంది ఉండే అవకాశం ఉంది ఆ చలి వాతావరణంలో. So he was all over the place, short వేశాడు, ఫుల్ టాస్లు వేశాడు. So he was not getting any spin at all there. ఇక్కడ కొంచెం బెటర్గా ఉండదు స్పిన్నర్స్కి, అది చూడాలి. అలాగే Afghanistan spinners Mujeeb and Nabi will be testing Virat Kohli. Rashid Khan అయితే లేడు. సో ఖచ్చితంగా ఇక్కడ spinners will have better say. So Indian టీంలో ఆ రెండు మార్పులే నేను చూస్తాను, వేరే మార్పులు ఉండే అవకాశం నాకు కనబట్టలేదు. సో ఆ రెండు మార్పులతో ఇండియా వెళ్తుంది, ఫుల్ ఆఫ్ రన్స్ ఉంటుంది and definitely will have a wonderful super Sunday. So watch out for the two champion cricketers.
వాళ్ళు ఏం చేస్తారు? ఫిఫ్టీస్ చేసినా చాలు, హండ్రెడ్స్ చేయాలని అవసరం లేదు కదా. ఫిఫ్టీస్ డబుల్ క్విక్ టైంలో అగ్రెసివ్గా ఆడే అవకాశం మనకి స్పష్టంగా అనిపిస్తుంది. Whether the bat first or second bat, నన్ను అడిగితే రోహిత్ కనుక టాస్ గెలిస్తే ముందుగా బ్యాటింగ్ చేయాలి. బ్యాటింగ్ చేసి మనం, ఎందుకంటే మనకి టీ ట్వంటీస్లో ప్రాబ్లం ఏంటంటే చేజింగ్ కాదు, బ్యాటింగ్ చేసి ముఖ్యంగా ఇలాంటి వీక్ టీమ్స్, వీక్ బ్యాటింగ్ సైడ్స్కి అగేన్స్ట్గా ముందుగా బ్యాటింగ్ చేసి పెద్ద స్కోర్ బోర్డు మీద పెట్టి, అంటే టార్గెట్ మనకు తెలియకపోయినా మనం పెద్ద స్కోర్ బోర్డు మీద పెట్టి ఒక అర్జెన్సీ చూపించడం అనేది చేయగలమా లేదా అనేది మన వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఏమంటారు కదా?